నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎమ్వి రామిరెడ్డి గారు రచించిన స్పర్శవేది అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవైలో సాక్షి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వైరస్ బారిన పడ్డ రోగిలా బోసిపోయి ఉంది ఆ వీధి. వెలుతురు సెలైన్ తాగి చీకటి వ్యాధి వైదొలుగుతోంది. పీచు పీచుగా తెల్లవారుతోంది. రాముడు ఇంకా నిద్రలోనే ఉన్నాడు. రాజమ్మ మాత్రం అప్పటికి గంట క్రితమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని గుడిసె ముందంతా ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గులేసింది. నీ అబ్బగాడిచ్చిన సొంతిల్లు అన్నట్టు ఎందుకే ఈ అలంకారాలు అని రాముడు వెక్కిరిస్తాడు. సొంతదైనా కిరాయిదైనా నీడనిచ్చే నిట్టాడు ముంగట శుభ్రం ఉండాలయ్యా అంటుంది తను. గుడిసె పక్కనున్న రాళ్ల పొయ్యి ముట్టించి అన్నము పప్పు ఉడకేసింది. ఏయ్ ఇంక లేగు, తెల్లంగా తెల్లారింది, ఆటో తుడుసుకో అంది రాముణ్ణి పొర్లిస్తూ. ఎహ ఎల్లవే, నిన్నంతా ఒళ్ళు పులిసిపోయింది, ఇవాళ నేను రాను పో అన్నాడు లేవకుండా. అట అనమాకయ్యా, సార్లు ఎన్నిసార్లు చెప్పారు, ఈనాల వాళ్ళు చెప్పారని కాకపోయినా మనకి బాధ్యత ఉండాల. ఏడాదంతా చేసేది ఒక ఎత్తు, ఈ కాలంలో చేసేది ఒక ఎత్తు అంది రాజమ్మ. ఈ మధ్య హైదరాబాద్ మున్సిపల్ అధికారులు వ్యర్థాలు సేకరించే కార్మికులను తరచూ పిలుస్తున్నారు. ఒక్కరోజు కూడా వదలకుండా ఇళ్ల నుంచి చెత్తను సేకరించి డంప్ యార్డులకు తరలించమంటున్నారు. అబ్బా, మబ్బులోనే మొదలుపెట్టావా, సావుకొచ్చింది, నిన్ను కాదు ఆ వైరస్ను చంపి పోగులయ్యాలా విసుక్కుంటూ గూట్లో ఉన్న వేప పుల్ల తీసుకుని బయటకు నడిచాడు. పదేళ్లకు పైగా భార్యాభర్తలు ఇదే వృత్తిలో ఉన్నారు. కోస్తా ఆంధ్ర నుంచి పనులు వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చారు. మదీనాగూడ శివారులో చిన్న గుడిసె వేసుకున్నారు. ఆ గుడిసెకి డంప్ యార్డుకి మధ్య కోర్టు వివాదంలో ఉన్న ఖాళీ స్థలంలో మరో నలభై యాభై కుటుంబాలు రేకుల షెడ్లు వేసుకుని నివసిస్తున్నాయి. వీళ్ళందరూ పొద్దున్నే తలా ఒక కాలనీకి వెళ్ళి ప్రతి ఇంటి నుంచి వ్యర్థాలు సేకరిస్తారు. వాటిని రిక్షాల్లో, ఆటోల్లో డంప్ యార్డుకు చేర్చి కాగితాలు, ఇనుము, ప్లాస్టిక్ వ్యర్థాలను వేరు చేసి అమ్ముకుంటారు. ప్రతి నెల ఇళ్ల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటారు. చీకట్లోనే లేవటం, ముక్కులు పగిలిపోయే దుర్వాసనను వెంట పెట్టుకుని కాలనీ అంతా తిరగటం, డంపు యార్డులోనే భోంచేయటం వంటి పనులకు వాళ్ళ శరీరాలు అలవాటు పడిపోయాయి. చూడటానికి చేయటానికి చెత్త పనే కానీ ఉపాధికి మాత్రం దిగులు లేకపోవటంతో రాముడు, రాజమ్మ అందులోనే స్థిరపడిపోయారు.
రాజమ్మ పొదుపరి, తెలివిగలది, తెగువ కలది. అవసరమైతే అర్ధరాత్రి కూడా డంప్ యార్డుకి వెళ్తుంది. పైసా పైసా దాచిపెట్టి చిట్టీలు కడుతుంది. డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు తోటి కార్మికుల దగ్గర ప్లాస్టిక్ వ్యర్థాలు కొని బయట ఎక్కువ ధరకు అమ్ముతుంది. ఇద్దరు పిల్లల్ని తల్లి దగ్గరే ఉంచి కాన్వెంట్లో చేర్పించింది. జీహెచ్ఎంసీ వాళ్లకు యాభై వేలు చెల్లించి స్వచ్ఛ ఆటో సంపాదించింది. రాముడు ఆటో స్టార్ట్ చేశాడు. అన్నము పప్పు కలిపిన బాక్సులు తెచ్చి ఆటోలో పెట్టింది రాజమ్మ. ఎందుకే కరోనా పుణ్యమా అని ఎవరో ఒకళ్ళు అన్నం పొట్లాలు పంచుతున్నారుగా అన్నాడు. అట్లే అనుకుని వెళ్తే నిన్నేమైంది, కడుపు కాలింది, అంతగా ఇస్తే లేనివాడికి ఇద్దాంలే అంది. అబ్బో బయలుదేరిందండి ధర్మాత్మురాలు. భర్త వ్యంగ్యంలోని ప్రేమను ఆస్వాదించటం రాజమ్మ దినచర్యలో భాగం. సర్లే ఇంకా కదులు అంటూ ఆటోకి ఎదురొచ్చి హడావుడిగా రోడ్డు దాటింది రాజమ్మ. సరిగ్గా వాళ్ళ గుడిసెకు ఎదురుగా రోడ్డుకు అవతల ఓ అందమైన ఇల్లు, చుట్టూ ప్రహరీ. ప్రహరీకి ఇంటికి మధ్యలో వృత్తాకారంలో రకరకాల మొక్కలు. లోపలికి అడుగు పెట్టగానే చిన్న హాలు, దానికి ఎడం వైపున వంటగది, మధ్యలో డ్రాయింగ్ రూమ్, వెనక వైపు రెండు పడక గదులు. ప్రతిరోజు మొదట ఆ ఇంటి నుంచి ఆ వ్యర్థాలు సేకరించడం రాజమ్మకు సెంటిమెంట్గా మారిపోయింది. వాకిలి ముందు నిలబడి కాలింగ్ బెల్ కొట్టగానే తలుపులు తీసింది సరస్వతి. దాండాలమ్మా నవ్వుతూ అంది రాజమ్మ. బావున్నావా రాజమ్మ? ఆమె ఆప్యాయంగా అడిగింది. బాగున్నానమ్మగారు అంది రాజమ్మ. ఊరెళ్తే తప్ప రోజు పొద్దున్నే రాజమ్మ దండాలు పెట్టడం, ఆమె బాగున్నావా అని అడగటం రివాజు. లోపల నుండి రెండు డస్ట్బిన్లు తెచ్చి బయట పెట్టింది సరస్వతి. రాముడు ఆటోను రోడ్డు మీద పార్క్ చేసి లోపలికొచ్చి దండాలమ్మా అని డస్ట్బిన్లు తీసుకుని బయటకెళ్ళాడు. రాజమ్మ ఒక్క నిమిషం అని రెండు మాస్కులు తీసుకొచ్చి రాజమ్మకిచ్చింది సరస్వతి. మీ మాస్కులు బాగా మాసినట్లున్నాయి, ఇవి పెట్టుకోండి అంది. అట్టాగేనమ్మా అంది రాజమ్మ. సాయంత్రం ఎన్నింటికి వస్తావు ఇంటికి అడిగింది సరస్వతి. నాలుగవుతుందమ్మా. నువ్వు ఐదింటికల్లా మా ఇంటికి వచ్చేయి. ఈరోజు మా చిన్నమ్మాయి పుట్టినరోజు, మీ వాళ్ళందరికీ వెచ్చాలు పంచి పెడదాం. ఆరింటికైతే అందరూ ఉంటారుగా అంది సరస్వతి. ఉంటారమ్మా, నేను ఐదింటికే వచ్చేస్తా. రాజమ్మ బయటికి నడిచి ఆటో ఎక్కింది. సరస్వతి భర్త డాక్టర్, ఎప్పుడో తప్ప ఆయన వీళ్లకు కనిపించడు. పుణ్యాత్మురాలయ్యా, మొన్ననే కదా మనోళ్ళందరికీ తలా ఐదు కేజీల బియ్యం, రెండు కేజీల కందిపప్పు, కేజీ వంట నూనె, అర కేజీ చింతపండు పంచింది అంది రాజమ్మ. ఆళ్ళకేటే బిడ్డలిద్దరూ అమెరికాలో ఉన్నారు, ఆయనకేమో సర్కారు నౌకరి అన్నాడు రాముడు. ఆ ఉన్నోళ్ళంతా పంచుతున్నారా? రోజు ఎన్నిళ్ళకి వెళ్తున్నాం, వాళ్ళంతా ఎట్టా చూస్తున్నారు మనల్ని.
రాముడు మాట్లాడలేదు. అపార్ట్మెంటు కారిడార్లో ఉన్న చెత్తబుట్టను బయటకు తీసుకువెళ్ళేటప్పుడు ఒకటో రెండో కాగితం ముక్కలు కింద పడితే పెద్ద నేరం జరిగిపోయినట్లు కేకలు పెట్టే యజమానులు అతని కళ్ల ముందు బారులు కడుతున్నారు. బానిసల్ని ఆదేశించినట్లుగా హుకుం జారీ చేసే గృహిణులు కిక్కిరిసి కదులుతున్నారు. ఒక్కోసారి పై అంతస్తు నుంచి ఢామ్ అని ఆటోలోకి ఆహార వ్యర్థాలతో కూడిన ప్లాస్టిక్ కవర్లను విసిరికొట్టే మగానుభావులు కొల్లలుగా ప్రత్యక్షమవుతున్నారు. ఈ నెల నుంచి కాస్త మార్పు కనిపించడం లేదు, గుంభనంగా అడిగింది రాజమ్మ. నిజమే, హఠాత్తుగా తమ మీద ప్రేమ పొంగుకొచ్చింది. జనాలకు ఆఘ మేఘాల మీద శుభ్రత పరిశుభ్రత పాఠాలు అక్కడికొచ్చాయి. కరోనా పురుగు దెబ్బకు ఇళ్ల లోగిళ్లు దేవాలయాలయ్యాయి. రాముడిలో ఆలోచనల హోరు. రోజులానే కాలనీలోని మొదటి సందులోకి ప్రవేశించింది ఆటో. ఏడెనిమిది అపార్ట్మెంట్లున్న ఆ సందు చివర ఆటో ఆపి ఇద్దరు పైకి వెళ్ళి పది నిమిషాల్లో చకచక వ్యర్థాలు తెచ్చి ఆటోలో పోశారు. దానికి ఎదురుగా ఉన్న అపార్ట్మెంటు మరో పది నిమిషాల్లో పూర్తయింది. భార్యాభర్తల ఆటో పైకెక్కి వ్యర్థాలను సమంగా సర్ది కిందకు దిగి మళ్ళీ ఆటోలోకి ఎక్కబోతూ ఉండగా జరిగింది ఓ అద్భుతం. ఆ ఇద్దరి మీద పూలవాన కురిసింది. ఉక్కిరి బిక్కిరయ్యారు. తలలు పైకెత్తి చూశారు. రెండు అపార్ట్మెంట్ల బాల్కనీల్లోనూ జనం నిలబడి దోసెళ్లతో పూలు చల్లుతున్నారు. ఒక యువకుడు మూడో అంతస్తు నుంచి హడావుడిగా కిందికొచ్చి రాముడి మెడలో పూలదండ వేశాడు. ఇద్దరు సిగ్గుపడుతూ రెండు చేతులు పైకెత్తి నమస్కరించి ముందుకు కదిలారు. రాజమ్మ కాలింగ్ బెల్ కొట్టగానే తలుపులు తీసింది సరస్వతి. ఐదింటికంతా రమ్మన్నారు కదమ్మా అంది. అవునవును, వెనక వైపుకొచ్చాయి అందామె. రాజమ్మ పూల మొక్కల మధ్య నుంచి నడుచుకుంటూ ఇంటి వెనక్కి చేరుకుంది. ఆ ఇంటికి నాలుగు వైపులా ఒక్క ఇల్లు కూడా లేదు. కుడివైపు మాత్రం కొద్ది దూరంలో చిన్న అపార్ట్మెంట్ ఉంది. సరస్వతి ఇంటి వెనుక తలుపులు తెరిచేసరికి రాజమ్మ ప్రహరీ గోడను ఆనుకుని నిలబడి ఉంది. సరస్వతి రమ్మని సైగ చేయగానే లోపలికి నడిచింది. అక్కడ సిద్ధంగా ఉన్న సుమారు యాభై క్యారీ బ్యాగుల్ని గోతాల్లో సర్దుతూ ఉండగా సరస్వతి భర్త వచ్చాడు. వస్తూనే, బుద్ధుందా, ఎలా రాణిస్తావు లోపలికి? ఆమె చేతులకు గ్లౌజులు లేవు, కాళ్లకు తొడుగులు లేవు, మూతికున్న మాస్క్ కూడా దరిద్రంగా ఉంది అంటూ భార్య మీద విరుచుకుపడ్డాడు. బెదిరిపోయి పిచ్చి చూపులు చూస్తూ ఉండిపోయింది రాజమ్మ. అబ్బా, మీ చాదస్తం పాడుగాను, ఈ అమ్మాయి నగరం నడిబొడ్డు నుంచి రాలేదు, రోడ్డు దాటి వచ్చిందంతే. రాజమ్మ పద్ధతిగా ఉంటుంది, మీరేమి కంగారు పడకండి అంది సరస్వతి. ఆయన కోరచూపులు చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. రాజమ్మ చకచక్క సర్ది భర్తకు ఫోన్ చేసింది. రాముడు ఆటో తెచ్చి ఇంటి వెనక వైపుకొచ్చి మూటలన్నీ బండిలోకి చేర్చాడు. రాజమ్మ ఎక్కగానే ఆటో కదిలింది. అక్కడికి దగ్గరలోనే ఉంటున్న సఫాయి కార్మికుల నివాసాల వద్దకు చేరుకుని అందరినీ ఒక చోటికి పిలిచారు. పది నిమిషాల తర్వాత వచ్చిన కారులో నుంచి సరస్వతి, ఆమె భర్త దిగారు. ఇద్దరు మాస్కులు గ్లౌజులు ధరించి ఉన్నారు.
ఆయన కారు దిగి రాజమ్మకు సైగ చేశాడు. ఆమె పరుగున వచ్చి ఆయనకు అల్లంత దూరంలో నిలబడి చేతులు కట్టుకుంది. అందరికీ చెప్పు, ఒకరి తర్వాతే మరొకరు రావాలి, ఎగబడకూడదు. అదిగో అక్కడ నిలబడి ఈ బ్యాగులు అందుకోవాలి అన్నాడు ఐదారు అడుగుల దూరంలో ఉన్న ఓ రాయిని చూపిస్తూ. అట్నే సారు అంది రాజమ్మ. అరగంట పైనే పట్టింది. అంతసేపు ఆయన తన కదలికలను తానే నమ్మలేనట్లు అత్యంత జాగరూకతతో ఉన్నాడు. ఇంటికి ఒకరు చొప్పున వచ్చి నిత్యావసర సరుకులున్న సంచీలు అందుకుని దంపతులకు నమస్కరించి వెళ్లారు. భార్యాభర్తలు అందరికీ చేతులు ఊపి కారెక్కారు. ఇంకా మిగిలిన్న ఆరు బ్యాగుల్ని రాముడు మళ్ళీ ఆటోలో వేసుకుని రాజమ్మతో సహా వెనక్కి మళ్ళాడు. వాటిని సరస్వతి గారింట్లో పడేసి రాముడు గబగబా బయటకు వచ్చేశాడు. రాజమ్మ కూడా వెళ్ళబోతూ ఉంటే సరస్వతి ఉండమని సైగ చేసింది. కొంచెం సేపటికి భర్తతో సహా వచ్చి రాజమ్మకు నాలుగు బ్యాగులు అందించింది. ఒక్కడి సాలమ్మా అంది రాజమ్మ. పర్లేదు, అవసరం ఉన్న వాళ్ళకు నువ్వే ఇవ్వు అంది. బ్యాగుల్ని పక్కనే అరుగు మీద పెట్టి చేతులు జోడించింది రాజమ్మ. భర్త వంక చూసింది సరస్వతి. ఆయన ఓ పెద్ద పాలిథిన్ కవర్ని రాజమ్మ చేతుల్లో పెట్టాడు. ఏందమ్మగారు ఇది? ఆశ్చర్యంగా అడిగింది. చీర నీకే అంది సరస్వతి నవ్వుతూ. ఆ ప్యాకెట్టును రాజమ్మ తన గుండెలకు హత్తుకుంటూ బొటబొటా ఏడ్చేసింది. దాన్ని కూడా పక్కనున్న అరుగు మీద ఉంచి గభాల్లో వంగి ఇద్దరి పాదాలకు నమస్కరించింది. డాక్టర్ మళ్ళీ అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. బుద్ధి లేని మనుషులు, బుద్ధి లేని పనులు, ఎవ్వరినీ ముట్టుకోవద్దని టీవీలు పేపర్లు మొత్తుకుంటున్నాయి. పోలీసులు గొంతు చించుకుంటున్నారు. అధికారులు నెత్తి నోరు బాదుకుంటున్నారు. వైరస్ అంటుకుందంటే చచ్చూరుకుంటాం. నోటి నుంచి పిడుగులు కురిపిస్తూ గబగబా సింక్ వైపు పరుగులు తీశాడు. రాజమ్మ మళ్ళీ కళ్ళనీళ్లు పెట్టుకుంది. మరేం పర్వాలేదంటూ సరస్వతి సైగలతోనే ఓదార్చి పంపింది. పీడకలలో నుంచి ఉలిక్కిపడి లేచింది రాజమ్మ. పక్కనే రాముడు సోయి లేకుండా నిద్రపోతున్నాడు. లేచి మంచినీళ్లు తాగి సెల్ ఫోన్ ఆన్ చేసి టైం చూసింది. రెండు దాటుతోంది. కళ్ళు నులుముకుంటూ బయటకొచ్చి గుడిసె వెనక తడికలతో ఏర్పాటు చేసుకున్న నీళ్ల గదికి వెళ్ళి మళ్ళీ గుడిసెలోకి నడవబోతూ ఉండగా రోడ్డుకు అవతల వైపు పెద్ద వెలుగు కనిపించింది. ఏదో అనుమానం వచ్చి రోడ్డు దాకా నడిచి తేరిపార చూసింది. గుండె ఆగినంత పనయింది. భయంతో వణికిపోయింది. పరుగున గుడిసెలోకి వెళ్ళి రాముణ్ణి లేపింది. ఇద్దరూ పరుగులంటే నడకతో రోడ్డు దాటి సరస్వతి గారింటి మెయిన్ గేటు వద్దకు చేరుకున్నారు. రాముడికి కూడా చెమట్లు పట్టుకొచ్చాయి. దాదాపు ఆ ఇంటి ముందు భాగం అంతా మంటల్లో చిక్కుకుంది. వరండా, వంటగది కిటికీల్లో నుంచి మంటలు నాలుకలు చేస్తున్నాయి. అమ్మగారి బెడ్రూమ్ వెనకమాలుంటది, అసలు వాళ్ళకి ప్రమాదం గురించి తెలియకపోవచ్చు అంది రాజమ్మ. రాముడు ఇనుప గేటుకు దగ్గరగా వెళ్ళబోయి వరండాలో నుంచి గొప్పున ఎగబాకుతున్న మంటలు చూసి ఆ ప్రయత్నం మానుకున్నాడు.
ఫోన్ తెచ్చావా, ఫైర్ ఇంజన్కు చేద్దాం అన్నాడు రాముడు. తేలేదయ్యా, ముందు అమ్మగారిని అయ్యగారిని బయటికి పిలవాలి, వెనక పక్కకు వెళ్దాందా అంటూ భర్తతో సహా ప్రహరీ బయట నుంచే పరిగెత్తుకుంటూ ఇంటి వెనక వైపుకు చేరుకున్నారు. చాలా కాలంగా పరిచయం ఉన్నా ఎప్పుడూ ఆమె ఫోన్ నెంబర్ తీసుకోలేదు. దాదాపు ఏడెనిమిది అడుగుల ప్రహరీ. రాముడు ఎక్కబోయి విఫలమయ్యాడు. మెరుపులా ఓ ఆలోచన తట్టింది. తాను ఒంగుని భార్యను తన పైకి ఎక్కి ప్రహరీ దూకమన్నాడు. రాజమ్మ క్షణం ఆలస్యం చేయలేదు. శివంగిలా భర్త వీపు మీద ఓ కాలు పెట్టి అదే ఊపుతో ఒక్క ఉదుటిన ప్రహరీ పైకి చేరుకుంది. రాముడు పైకి చూస్తూ దూకగలవా అన్నాడు. ఆమె సమాధానం చెప్పకుండా దబ్బున కిందకు దూకింది. కుడి మోకాలికి గాయమైన విషయాన్ని పట్టించుకోకుండా మూడు మెట్లెక్కి వెనక వైపు తలుపుల మీద దభీ దభీ వాదింది. నాలుగు నిమిషాల తర్వాత ఎవరది అని సరస్వతి స్వరం వినిపించింది. అమ్మగారు, నేనమ్మా రాజమ్మని, అర్జెంటుగా తలుపులు తీయండి అంది గసపెడుతూ. సరస్వతి లైట్ వేసి తలుపులు తెరిచింది. బయట చీకట్లో నిలబడి ఉన్న మనిషి రాజమ్మేనని ధృవీకరించుకున్నాక, ఏమైందే ఈ టైంలో వచ్చావు అంది. మంటలు మంటలమ్మా, అయ్యగారిని లేపండి అంటూ చొరవగా లోపలికొచ్చింది. మంటలేమిటే కంగారుగా అడిగింది సరస్వతి. వంటగది హాలు తగలడుతున్నాయమ్మా, ముందు అయ్యగారిని లేపండి అంది. సరస్వతి భర్తను లేపి హాల్లోకి ఉన్న ద్వారం తలుపులు తెరిచింది. సెగ గుప్పున పడగదిలోకి పాకింది. ఇంటి ముందు భాగమంతా ఎర్రటి జ్వాలలు ఎగసిపడుతున్నాయి. ఇద్దరు సెల్ ఫోన్లు హాల్లోనే ఉండిపోయాయి. ఆమె భర్తను లేపింది. ఆయన మంచం దిగి చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయాడు. అయ్యగారు, ముందు కరెంటు మెయిన్ ఆపేయండి సలహా ఇచ్చింది రాజమ్మ. ఆయన కాస్త తేరుకుని ఆ పని చేశాడు. ఇల్లంతా చీకటి కమ్ముకుంది. హాలు వైపు ఒక్కడుగు కూడా వేసే దారి లేదు. ముందు ఇక్కడి నుంచి బయటపడాలా, వెనక పక్క గోడ పెంచి వెళ్దాం రండి అంది రాజమ్మ. సరస్వతి శరీరం చెమట్లతో తడిసిపోయింది. గుండె వేగం హెచ్చింది. భయంతో వణికిపోతూ రాజమ్మ చేతిని గట్టిగా పట్టుకుంది. ఆయన పరిస్థితి భిన్నంగా లేదు. భార్య చేతిని పట్టుకున్నాడు. రాజమ్మ ముందు నడుస్తూ ఉండగా మెల్లగా వెనక ద్వారం నుంచి బయటకొచ్చారు. ఇంటి చుట్టూ కుడి ఎడమల తిరిగారు. ఇంటికి ప్రహరీకి మధ్య కూడా అగ్ని కెరటాలు బుసలు కొడుతున్నాయి. కంగారు పడకండమ్మా, ఇటా రాండి అంటూ ఇద్దరిని తాను గోడ దూకిన ప్రదేశంలో నిలబెట్టింది రాజమ్మ. తను పరిసరాలన్నీ గాలించి ఓ పాత కుర్చీ తీసుకొచ్చి గోడవారగా వేసింది. రాజమ్మ గోడ దూకగానే రాముడు పరుగున తన గుడిసెకు వెళ్ళి ఫోన్ చేత పట్టుకుని తోటి సఫాయి కార్మికులుండే చోటుకు వెళ్ళాడు. కొందరిని నిద్రలేపాడు. చురుకైన కుర్రాడొకడు ఫైర్ ఇంజన్కి ఫోన్ చేశాడు. అందరూ కలిసి మళ్ళీ ఆ ఇంటి వెనక వైపుకు చేరుకున్నారు. చంద్రుడు ప్రసాదిస్తున్న చిరుకాంతిలోనే సరస్వతి మెల్లగా కుర్చీ ఎక్కింది. రాజమ్మ సూచన ప్రకారం ఓ కాలిని రాజమ్మ భుజం మీద ఉంచి మరొక కాలిని గోడకు తన్నిపెట్టి ఎట్టకేలకు ప్రహరీపైకి చేరుకుంది.
మీరు రండయ్య గారు అంది రాజమ్మ తన భుజాలు చూపిస్తూ. చీకటికి అలవాటు పడ్డ ఆయన కళ్లకు రాజమ్మ చిరువెలుతురులోనే స్పష్టంగా కనిపిస్తోంది. ఒక్క క్షణం ఆమె వంక చూశాడు. ఆయన కళ్లల్లో ఆమెకేదో అనుమానం తోచింది. అడవుల్లో మాస్కు గలవుజులు తెచ్చుకోలేదయ్యా అంటూ గభాలన పైట కొంగు తీసి మూతికి చేతులకి చుట్టుకుపోయింది. ఆయన మౌనంగా రెండు చేతులు జోడించి అక్కర్లేదమ్మా అంటూ రాజమ్మ చేతుల్ని ఆప్యాయంగా పట్టుకుని కుర్చీ మీదకెక్కి ఓ కాలు ఆమె భుజాల మీద ఉంచి ప్రహరీ పైకి చేరుకున్నాడు. అప్పటికే అక్కడికి చేరుకున్న రాముడు ఇంకొందరు సహకారంతో భార్యాభర్తలు తేలిగ్గానే అటువైపుకు దిగారు. రెండు నిమిషాల్లో రాజమ్మ కూడా బయటపడింది. పాగల్గాడు ఎవడంటించిండో, గ్యాస్ సిలిండర్ పేలుంటదిరా, షార్ట్ సర్క్యూట్ అయ్యిందేమో, ఎవరికి తోచిన కారణం వారు చెప్తున్నారు. అందరూ ఇంటి ముందుకు చేరుకున్నారు. దాదాపు సగం ఇల్లు మంటల్లో చిక్కుకుంది. నష్టం గురించి ఆలోచించడం లేదాయన. రాజమ్మ వంకే చూస్తున్నాడు కృతజ్ఞతాపూర్వకంగా. రాజమ్మ ఆ ఇద్దరి వంక చూస్తోంది సంతృప్తిగా. గోడ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు తగిలిన దెబ్బల గురించి ఆలోచన లేదు. ఫైర్ ఇంజన్ సైరన్ క్రమంగా దగ్గరవుతోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.